బైబిల్ పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకుందాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి 2 వాక్యాలు చదువుతూ ఉన్నాను. మీ కొరకును లవొదికయ వారి కొరకును శరీరరీత్యా నా ముఖము చూడని వారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొనగోరుచున్నాను. వారు ప్రేమయందు అతుకబడి సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమయ్యున్న క్రీస్తును స్పష్టముగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందవలెనని వారందరి కొరకు పోరాడుచున్నాను. ప్రభువు తన పరిశుద్ధ వాక్యమును మన కొరకు దీవించును గాక. ఆమేన్. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు నామములో శుభాలు, వందనాలు, ఆశీర్వాదాలు, ఉదయకాలపు శుభాలు ప్రకటిస్తూ ఉన్నాను. చాలా సంతోషం. మరియు ఈ వారమంతా కూడా మనం ఉదయకాలపు కూటాలు ప్రకటించుకొని, ప్రతిష్ఠించుకొని ఈ వారమంతా ప్రత్యేకంగా విజ్ఞాపన చేయడానికి, సంఘ కుటుంబాల క్షేమం కొరకు ప్రార్థించడానికి మరి ప్రభు ఇచ్చిన ప్రేరణను బట్టి ఈ ఉదయకాల ప్రార్థనలు జరగటానికి ప్రభు సహాయం చేస్తూ ఉన్నారు. పౌలు గారు ఇక్కడ ఒక విషయం చెప్తూ ఉన్నాడు. మీ కొరకును లవొదికయ వారి కొరకును శరీరరీతిగా నా ముఖము చూడని వారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నానో అని చెప్తూ ఉన్నాడు. కొలస్సీ పత్రిక చాలా విలువైనటువంటి అమూల్యమైన పత్రికగా మనం చూస్తూ ఉన్నాం. 4 అధ్యాయములు మాత్రమే ఈ పత్రికలో ఉన్నను ఈ పత్రికలోని ప్రతి మాట, ప్రతి అంశము కూడా ఎంతో విలువైనదిగా మనకి బయలుపరచబడుతూ ఉంది. ఈ పత్రికను దేవుని దాసుడైనటువంటి ఎపఫ్రా ద్వారా ఈ సంఘమును స్థాపించినట్లుగా దేవుని వాక్యములో మనము చదువుతాం. మరి ఎపఫ్రా కొలస్సై నుండి పౌలు ఎఫెసులో ఉన్నప్పుడు ఎఫెసుకు వచ్చి సువార్త విని ఆ రీతిగా రక్షణ పొందిన వారిలో ఒకడైనటువంటి ఎపఫ్రా మరలా తిరిగి కొలస్సైకి వెళ్ళి అక్కడ దేవుని కొరకు నమ్మకమైన సాక్షిగా జీవించుట ద్వారా అక్కడ ఒక దేవుని సంఘమును ఆయన స్థాపించగలిగాడు. ఆ రీతిగా కొలస్సై పట్టణములో సంఘ స్థాపన జరిగినట్లుగా మనం చూడగలుగుతాం. కొలస్సీ పత్రికలోని 4 అధ్యాయాలలో మొదటి 2 అధ్యాయములు వచ్చేసి యేసుక్రీస్తు యొక్క సంపూర్ణతను వివరిస్తూ యేసు ప్రభుల వారి యొక్క పరిపూర్ణతను తెలియజేస్తూ పౌలు గారు ఈ పత్రికను వ్రాశాడు. ఇకపోతే 3, 4 అధ్యాయాలు వచ్చేసి మరి క్రైస్తవ జీవితములోని ఆచరణాత్మక సత్యాలను బోధించాడు పౌలు గారు. అనుదిన జీవితములో ఒక క్రైస్తవుడు ఎలా నడుచుకోవాలి, కుటుంబములో ఎలా ఉండాలి, సమాజములో ఎలా నడుచుకోవాలి, పిల్లలతో ఎలా వ్యవహరించాలి, దంపతులుగా ఎలా మరి జీవించాలి అనేటటువంటి, ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట వెరసి క్రైస్తవ జీవితములో ఆ ఆచరణాత్మకమైనటువంటి విషయాలను పౌలు గారు రచించినట్లుగా, వ్రాసినట్లుగా మనం ఇక్కడ చదువుతూ ఉన్నాము. ప్రియమైన వారలారా, ఇకపోతే మనం చదువుకున్న వాక్యానికి వచ్చినట్లయితే పౌలు గారు చెప్తూ ఉన్నాడు, 2వ అధ్యాయము మొదటి వాక్యం, మీ కొరకును లవొదికయ వారి కొరకును శరీర రీతిగా నా ముఖము చూడని వారందరి కొరకును అంటూ ఉన్నాడు. మీ కొరకు అంటే కొలస్సీయుల కొరకు, ఆ తర్వాత లవొదికయ వారి కొరకు, ఆ తర్వాత శరీర రీతిగా తన ముఖము చూడని వారందరి కొరకును అని చెప్తూ ఉన్నాడు. అంటే పౌలు గారు ఇక్కడ అనేకుల కొరకు విజ్ఞాపన చేస్తూ ఉన్నట్లుగా మనం చదువుతూ ఉన్నాం లేదా నేర్చుకుంటూ ఉన్నాం. నేను పోరాడుచున్నాను, నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొనగోరుచూ ఉన్నాను. పౌలు గారు ప్రార్థనలో పోరాడుచూ ఉన్నాడని, పౌలు గారు ప్రార్థనలో పోరాటం చేస్తూ ఉన్నాడని మనం ఇక్కడ నేర్చుకుంటూ ఉన్నాం. మానవ జీవితమే ఒక పోరాటమయము. క్రైస్తవ జీవితము అంతకంటే ఇంకా ఎక్కువగా పోరాటముతో కూడుకున్నది. ముఖ్యంగా ఈ దినాల్లో పిల్లల్ని స్కూళ్ళకు రెడీ చేయటం తల్లులకు ఒక పోరాటం, పిల్లలకు కూడా స్కూళ్ళకు వెళ్ళటం ఒక పోరాటం లాంటిది. అలాగే ఉద్యోగానికి వెళ్ళటం ఒక పోరాటం లాంటిది. వేకువనే లెగవటం ఒక పోరాటం లాంటిది. ఈ ఉదయకాల ప్రార్థనలకు వేకువనే లెగిచి రావటం అనేది ఒక పోరాటం లాంటిది. ఈ పోరాటంలో మనం ఎంతవరకు విజేతలమవుతూ ఉన్నాము? ఈ పోరాటంలో ఎంతవరకు మనం విజయాన్ని చేరుకుంటూ ఉన్నాము? పోరాటం అంటే ప్రియులారా, ఇంట్లో వాళ్ళతో, వీధిలో వాళ్ళతో, పక్కన వాళ్ళతో కాదు పోరాటం అనేది. పోరాటం అంటే ప్రార్థనలో పోరాటము. కొలస్సీ పత్రిక 4వ అధ్యాయము 12వ వాక్యం. మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయిత గలవారునై నిలుకడగా ఉండవలనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలలో పోరాడుచూ ఉన్నాడు. పోరాటం అంటే ప్రార్థనలో పోరాటం చేయటం. పోరాటం అంటే ప్రార్థనలో అధిక సమయాన్ని గడపటం. పోరాటం అంటే ప్రార్థనలో దేవునితో సహవాసం చేయటం. పోరాటం అంటే ప్రార్థనలో దేవుని పాదాల చెంత గడపటం. ప్రియమైన వారలారా, అందుకే పౌలు గారు చెప్తూ ఉన్నాడు, తన ప్రార్థనలలో ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలలో పోరాడుచూ ఉన్నాడు. ఒక విశ్వాసిగా, రక్షించబడిన ఒక వ్యక్తిగా, మారు మనసు పొందిన ఒక సహోదరుడు సహోదరిగా నీవు ప్రార్థనలో పోరాడుతూ ఉన్నావా అమ్మా బాబు? నీ కుటుంబ రక్షణ కొరకు ప్రార్థనలో పోరాడుతూ ఉన్నావా? నీ పిల్లల బాగోగుల కొరకు ప్రార్థనలో పోరాడుతూ ఉన్నావా? దేవుని వాగ్దానములు నీ జీవితములో నెరవేర్చబడినట్లుగా నీవు ప్రార్థనలో పోరాడుచూ ఉన్నావా అనేటటువంటి విషయాన్ని మనము సెల్ఫ్ ఎగ్జామ్ వ్యక్తిగతంగా పరిశీలించుకోవాలి. దేవుని వాగ్దానములు ప్రమాణములు మన జీవితములో నెరవేర్చబడినట్లుగా మనము ప్రార్థనలో పోరాడాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మన మూల పితరుడైనటువంటి అబ్రహాముతో దేవుడు వాగ్దానం చేశాడు. ఏమని? ఆదికాండము 15వ అధ్యాయము ప్రియమైన వారులారా 12వ వాక్యం చదువుతూ ఉన్నాను. ప్రొద్దు గ్రొంకబోయినప్పుడు అబ్రాహామునకు గాఢ నిద్ర పట్టెను. భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా ఆయన, నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు. వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురు ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును. తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు. దేవుడు అబ్రాహాముతో చెప్పాడు, 400 ఏండ్లు నీ సంతతి వారు తమది కాని పరదేశమందు దాసులుగా ఉంటారు. ఆ తర్వాత నేను వారిని అక్కడి నుంచి మిక్కుటమైన ఆస్తితో బయలుదేరి తీసుకొని వస్తానని చెప్పి దేవుడు అబ్రాహాముతో వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానం నెరవేర్పు జరగటానికి ఈ మరి దేవుని యొక్క వాగ్దానము ఇజ్రాయేలు జీవితంలో అబ్రహాము సంతతిలో నెరవేరటానికి దేవుడు ఆ సుదీర్ఘ కాలం 430 ఏండ్లు పట్టింది. దానికి ఇశ్రాయేలీయులు చేసిన పని ఏమిటంటే వారు విస్తారముగా దేవుని దగ్గర మొర్రపెట్టినట్లు దేవుని వాక్యములో చదువుతూ ఉన్నాం. నిర్గమకాండము 2వ అధ్యాయము 23వ వాక్యం. అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనలను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలును చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, 24వ వాక్యములో ఉంది, కాగా దేవుడు వారి మూల్గును విని ఏమి విన్నాడంట? అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో ఆయన తాను చేసిన నిబంధనలను జ్ఞాపకం చేసుకున్నాడు. అమ్మా బాబు, ప్రియమైన స్త్రీ పురుషులారా, యువత యువకులారా, దేవుని వాగ్దానము నీ జీవితములో నెరవేర్చబడాలంటే, ప్రభువు నీ కుటుంబములో కార్యాలు జరిగించాలంటే, ప్రభువు నీ జీవితములో కార్యాలు జరిగించాలంటే నీవు దేవుని దగ్గర మొర్రపెట్టాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రార్థనలో పోరాడాలని దేవుని వాక్యం చెప్తూ ఉంది. ఇశ్రాయేలీయులు ఇక్కడ చెప్తూ ఉన్నారు, కాగా దేవుడు వారి మూల్గులను విని. 22వ వాక్యంలో ఉంది, తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియులారా, ఆ రీతిగా మనం మొర్రపెట్టినప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. ఇశ్రాయేలీయులు దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో ఆయన తాను చేసిన నిబంధనలను జ్ఞాపకం చేసుకుని ఐగుప్తు శ్రమల చక్రాల క్రింద నలిగిపోతూ ఉన్న ఇశ్రాయేలు జనాంగమును విడిపించడానికి తన సేవకుడైనటువంటి మోషేను పంపించి ఐగుప్తుల నుండి వారిని సంతోషంతో, సంభ్రమాశ్చర్యాలతో, సమృద్ధితో వారిని బయటకు తీసుకుని వచ్చాడు. ఎందువల్ల? వారు ప్రార్థనలో పోరాటం చేసిన దాని దరిమిల, వారు ప్రార్థనలో పోరాడిన మేరకు దేవుడు వాగ్దానమును జ్ఞాపకం చేసుకున్నాడు. అలాగే ప్రియమైన స్త్రీ పురుషులారా, మనము ప్రార్థనలో పోరాడాలి. పౌలు గారు చెప్తున్నాడు, మీ కొరకును లవొదికయ వారి కొరకును శరీర రీతిగా నా ముఖము చూడని వారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నానో.
ఆయన ప్రార్థనలో పోరాడుచూ ఉన్నాడు. ఒక విశ్వాసిగా, ఒక మరి రక్షించబడిన వ్యక్తిగా నీ కుటుంబ రక్షణ కొరకు నీవెంత పోరాడుచూ ఉన్నావు, అనగా నీవెంతగా ప్రార్థన చేస్తా ఉన్నావు. నీ కుటుంబములో దేవుని వాగ్దానములు నెరవేర్చబడినట్లుగా నీవెంత పోరాటం చేస్తా ఉన్నావు, అనగా నీవెంతగా ప్రార్థన చేస్తా ఉన్నావు. నీ బిడ్డల పట్ల దేవుని కార్యాలు జరుగు నిమిత్తమై నీవెంత పోరాటం చేస్తా ఉన్నావు, అనగా నీవెంతగా ప్రార్థన చేస్తా ఉన్నావు. దేవుని వారలారా, పౌలు గారు ఆ రీతిగా పోరాడాడు, ప్రార్థనలో పోరాడాడు. దేవుడు పౌలు గారి ద్వారా అనేకమైన కార్యాలను జరిగించాడు. మోకరించండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. మీ కొరకును లవొదికయ వారి కొరకును శరీర రీతిగా నా ముఖము చూడని వారందరి కొరకును నేను ఎంతగా పోరాడుచున్నానో మీరు తెలుసుకొనగోరుచున్నానని పౌలు గారు చెప్పిన మాట మీరు మా దృష్టికి తీసుకొచ్చారయ్యా. అందుకొరకై వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఆ రీతిగా మేము ప్రార్థనలో పోరాడినట్లుగా సహాయం చేయండి. ప్రార్థనలో మీ సన్నిధిలో మొరపెట్టినట్లుగా సహాయం చేయండి అయ్యా. యవనస్తుల పట్ల కార్యాలు జరిగించండి. రక్షణ కార్యము, మారు మనసు కార్యము, పాప క్షమాపణ కార్యమును జరిగించండి. తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, తిట్టుబోతులుగా ఎవరు ఉండకూడదు నాయనా. అందరూ మీ సిలువ వైపు మళ్ళుకుంటానికి సహాయం చేయి ప్రభువా. సంఘ కుటుంబాలను దీవించండి. యవనస్తులైన ఆడపిల్లల, మగపిల్లల వివాహాల్లో సహాయం చేయండి. మంచి వివాహాలు జరిగించండి. మంచి కళ్యాణం జరిగించండి. మంచి వధూవరులను సిద్ధపరచండి అయ్యా. స్కూళ్ళకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు పిల్లలకు తోడుగా ఉండండి ప్రభువా. మీరు తోడుగా ఉండండి అయ్యా. మీరు కార్యాలు జరిగించండి. ఈ వారమంతా జరిగే ఉదయకాల ప్రార్థనలు మీరు ప్రతిష్ఠించారు, మీరు దీవించారు. తీసుకొచ్చిన ప్రజల కొరకు స్తోత్రాలు అయ్యా. ఇంకా మిగిలి ఉన్న రోజుల కొరకై స్తోత్రాలు. మేమందరము కలిసి ఆరాధించుకుంటానికి మాకు అవసరమైన విశాలమైన మందిరము కొరకై స్తోత్రములు ప్రభువా. మీరు కార్యములు జరిగించుదురుగాక. యేసు పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మని ఆదరణ, అన్యోన్య సహవాసము సదాకాలం సమస్త పరిశుద్ధులకు చేరువచ్చిన కుటుంబాలకు తోడుగా ఉండి నడిపించి కాపాడి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.